హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to J P S Wisdom. ఒకసారి నారదుల వారు స్వర్గానికి వెళ్ళారట. అక్కడ ఇంద్రునితో ఇలా చెప్పారట, మహేంద్ర, అన్ని లోకాలలో కల్లా స్వర్గలోకం చాలా అద్భుతమైన లోకం అని నీవు అనుకుంటున్నావు. అలాగే చాలామంది మానవులు కానీ దేవతలు కానీ ఇంద్రలోకానికి వెళ్ళాలి, ఆ స్వర్గాన్ని తనివి తీరా చూడాలి అని ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. అయితే ఇంతకంటే అద్భుతమైన దివ్యలోకం భూమి లోపలే ఉన్నది. అద్భుతమైన దివ్యకాంతులతో వెలిగిపోతూ ఉన్నటువంటి ఆ దివ్యలోకంలో ఉన్నటువంటి మానవులు, వారి యొక్క జీవన విధానం, అక్కడ జంతువులు, పక్షులు, ప్రకృతి, వారి యొక్క నగరాలు, వాటి నిర్మాణం ఎంతో అద్భుతంగా ఉంటుంది. వాటిని వర్ణించడం కూడా అలవి కాదు అని చెప్పారట. చూడండి ఫ్రెండ్స్, మనం ఈ భూమి మీదే ఉన్నాము, కానీ ఈ భూమి లోపల ఇంత అద్భుతమైన దివ్య లోకం ఉందని మనలో ఎంతమందికి తెలుసు? ఇక్కడ ముప్పై వేల సంవత్సరాల వయసున్న మానవులు కూడా ఇప్పటికీ సశరీరంగా ఉన్నారు. ఇరవై రెండు అడుగుల ఎత్తున్న మానవులు కూడా ఉన్నారు. వీరు కూడా ఒకప్పుడు ఈ భూమి మీద మనలాగే జీవించిన వారు. కానీ కొన్ని వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీద ఏర్పడినటువంటి సరికాని చర్యల వల్ల వీరంతా కొంతమంది భూమిలోకి వెళ్ళడం జరిగింది. అయితే అసలు భూమి లోపల ఏముంది అనే ప్రశ్న మనందరికీ ఎప్పుడూ ఒక క్వశ్చన్ మార్క్. అసలు భూమిలో ఏముంది? ఖనిజాలున్నాయా? నీళ్లున్నాయా? రసాయనాలున్నాయా? బొగ్గు ఉందా అని రకరకాల డౌట్లు అయితే మనకి ఎప్పుడు వస్తూనే ఉంటాయి. మరి ఎన్నో ప్రయోగాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే మన సైంటిస్టులు ఎంతవరకు అయితే కనుక్కున్నారో ఏమో కానీ ఇప్పుడు మనకి మాస్టర్స్ ఇస్తున్నటువంటి ఈ స్వచ్ఛమైన సత్యాన్ని మనము tellos the inner Earth ద్వారా మన పిరమిడ్ మాస్టర్ సృజన గారు తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేసి మనకు అందించినటువంటి ఈ అద్భుతమైన జ్ఞానంలో మునిగి తీరాలి మాస్టర్స్. ఈ సత్యం మనమందరం ప్రస్తుతం తెలుసుకోవాల్సిన సమయం అయితే వచ్చేసింది. భూమి లోపల నూట ఇరవైకి పైగా నగరాలు ఉన్నాయి. వీటిని మనం Agatha network అంటాము. ఇందులో టెలోస్ అనే ఒక నగరం ఆ నగరానికి ప్రధాన పూజారిగా ఉన్నటువంటి lard Adama గారు, ఆయన వయస్సు దాదాపు ఆరు వందల సంవత్సరాలు ఉంటుంది. వీరు మనకు inner Earth గురించి మనకు అందించిన అద్భుతమైన సమాచారాన్ని అందుకుంటూ ఆ దివ్య లోకాలను మనము దర్శించుకుందాం మాస్టర్స్. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఈ భూమి మీద కూడా అంత అద్భుతమైన దివ్య లోకాలు ఏర్పడబోతున్నాయి కాబట్టి మనం కూడా ఇకపై అంత అద్భుతంగా జీవించబోతున్నాం కాబట్టి ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని మన దాకా చేర్చినటువంటి బ్రహ్మర్షి పితామహ శ్రీ సుభాష్ పత్రిజీ గారికి, మహావతార్ బాబాజీ గారికి, lard Adama గారికి, మన సృష్టికర్త అయినటువంటి భగవంతునికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ lard Adama గారు టెలోస్ ప్రజలు మనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. టెలోస్ ప్రజలమైన మేము మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మిత్రులారా, మీ అందరినీ ఇన్ని సంవత్సరాల తర్వాత కలుసుకోవడం నిజంగా మాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఏంటి మేము ఎవరని ఆలోచిస్తున్నారా? మీకంటే ముందు భూమి మీద జన్మలు తీసుకుని ఒకానొక భయంకర యుద్ధం కారణంగా భూమి లోపలికి వెళ్ళి అక్కడ నివాసం ఏర్పాటు చేసుకొని జీవిస్తున్న మీ ముందు తరం వాళ్ళ మేమని మీకు సంతోషంగా తెలియజేసుకుంటున్నాము. మిత్రులారా, మేము ఎవరమో మీరు తెలుసుకోవలసిన సమయం వచ్చింది. మా గురించే కాదు, మీ గురించి మీరు ఎవరో తెలుసుకోవాల్సిన సమయం ఇది. మనందరం కలుసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మీరు ఎంత మాత్రం ఊహించని విషయం ఏంటంటే, మీరు మా సందేశాలను వినడానికి కొన్ని సంవత్సరాలుగా వేచి ఉన్నారు. ఇప్పుడు మీ ఫ్రీక్వెన్సీ పెరిగింది. విషయాలను అర్థం చేసుకునే స్థితిలో ఇప్పుడు మీరు ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీకు ఇవన్నీ తెలియజేయబడుతున్నాయి. మేము మిమ్మల్ని చాలా కాలంగా పిలుస్తున్నాము. ఇప్పుడు ఈ పుస్తకం ద్వారా ప్రపంచం మరియు మీరు మా మాటల్ని వింటున్నారు. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడు మీరు హై ఫ్రీక్వెన్సీని అనుభూతి చెందుతారు. ఎందుకంటే ఇందులో పంచుకుంటున్న విషయాల్లో ప్రపంచాన్ని మార్చే శక్తి ఉంది. ఇందులో చెప్పబడిన విషయాలు భూమి ఉపరితలంపై మార్పుని వేగవంతం చేయడం, తద్వారా ప్రజలు మరోసారి వారి దైవిక స్వీయ మరియు అంతర్గత మార్గదర్శకత్వం యొక్క మూలానికి అనుసంధానింపబడతారు. మీరు ఈ పుస్తకంలోని పేజీలు పేజీలను చదువుతున్నప్పుడు మరియు వింటున్నప్పుడు మాతో పాటు భూమి లోపలి ప్రపంచంలోకి వెళ్ళేందుకు మీ హృదయం సిద్ధంగా ఉంటుంది. భూమి లోపలి ప్రపంచం గురించిన విషయాలను చదువుతున్నప్పుడు మీరు ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలోకి అడుగు పెడుతున్న అనుభూతి పొందుతారు. ఈ పుస్తకం మీకు ఎలా ఉపయోగపడుతుందంటే, ఎలాగైతే మీ ముందు తరం వాళ్ళం టెలోస్ నగర ప్రజలమైన మేము భూమి లోపలికి వెళ్ళి టెలోస్ అని అద్భుత నగరాన్ని నిర్మించుకొని ఆనందంగా జీవిస్తున్నామో తెలియజేస్తుంది. అలాగే భూమి అసెన్షన్లో భాగంగా భూమి ఐదవ పరిధిలోకి ప్రవేశించాక భూమి మీద జనం ఎంత ఉన్నతమైన టెక్నాలజీ కలిగి ఎంత జ్ఞానంతో ఆనందంగా హాయిగా జీవిస్తారు అన్న దానికి ఉదాహరణగా టెలోస్ నగరం తెలియజేయబడింది. మన ప్రాచీన మూలాలను వెతుక్కునే వారికి ఈ పుస్తకం తప్పనిసరి. ద్వంద్వత్వం మరియు అసమ్మతి యొక్క పాత నమూనాలను వదిలిపెట్టి అందరి కోసం ప్రేమ మరియు నిజమైన సోదర భావం వైపు మళ్ళినప్పుడు ఉపరితలంపై మన కోసం ఎదురు చూస్తున్న గొప్ప అవకాశాలకు మరియు అద్భుతాలకు ఈ పుస్తకం మీ మనస్సు మరియు హృదయాన్ని తెరుస్తుంది. ఈ గ్రహం మీద మెరుగైన సులభమైన జీవితం కోసం ఈ పుస్తకం మనందరికీ అవసరం. మన భూమి మధ్యలో శాంతి మరియు సౌభ్రాతృత్వంతో జీవించే అధునాతన నాగరికతల గురించి మనం తెలుసుకోవాలి. ఇన్నర్ ఎర్త్లో ఎన్నో భౌతిక నగరాలున్నాయి. స్వంతంగా అంతర్గత సూర్యుణ్ణి కలిగి ఉంది. మహాసముద్రాలు, పర్వతాలు ఇప్పటికీ వాటి సహజమైన స్థితిలో ఉన్నాయి. స్పష్టమైన సంపన్న సమాజాన సమాజాన్ని మరియు ఆరోగ్యకరమైన వాతావరణాన్ని సృష్టించడానికి ఉపరితలంపై ఏం అవసరమో టెలోస్ నగరం స్పష్టమైన అవగాహనను అందిస్తుంది. ఇన్నర్ ఎర్త్లో టెలోషియన్లు మరియు ఇతర ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందిన నాగరికతలు ఉన్నాయి. వారి అడుగు జాడల్లో మిమ్మల్ని నడిపించడానికి మేము ఈ సమయంలో మీ ముందుకు వస్తున్నాము. భూమి లోపలి నాగరికతలు, అక్కడి వారి జీవన విధానం తెలుసుకోవడానికి చాలా అద్భుతం మరియు నమ్మశక్యం కాని ప్రపంచంలోకి ప్రయాణించడానికి మేము మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము.
దయచేసి మా ఆహ్వానాన్ని స్వీకరించి మేము నివసించే రహస్య ప్రపంచంలోకి మాతో పాటు ప్రయాణించాల్సిందిగా కోరుతున్నాము. ఈ ప్రయాణానికి సిద్ధం అవండి మిత్రులారా. మీకు ఈ ప్రయాణాన్ని మీరు జీవించబోయే ముందు జీవితానికి ఉదాహరణగా భావించి మీ ఈ ప్రయాణాన్ని అద్భుతంగా అందంగా సాగనివ్వండి. టెలోస్ ప్రజలమైన మేము మిమ్మల్ని సంతోషంగా ఆహ్వానిస్తున్నాము. భూమి లోపలి ప్రపంచంలోకి మీ అందరికీ స్వాగతం. inner Earth, భూమి లోపలి ప్రపంచం. భూమి అనేది నిజానికి సముద్రాలు, పర్వతాలు, లోయలు, చెట్లు, ఖనిజాలు, నదులతో నిండిన ఒక మట్టి ముద్ద అని మనం అనుకుంటాం. కానీ భూమి అనేది ఎన్నో చైతన్య పరిధుల్ని తనలో నింపుకున్న ఒక అద్భుతమైన గ్రహం. భూమిపైనే కాదు, భూమి లోపల కూడా ఒక ప్రపంచం ఉంది. ఎన్నో తలాలు ఉన్నాయి. భూమి మీద మనం నివసిస్తున్నప్పుడు భూమి బయట లోపల ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. భూమి లోపల పదార్థంతో నింపబడకుండా ఖాళీ ప్రదేశాన్ని కలిగి ఉంది. భూమి లోపల ఒక ప్రపంచం ఉందని, కొన్ని వందల వేల సంవత్సరాలుగా అక్కడ ప్రజలు నివసిస్తున్నారని, మనుషులు నివసించడానికి అనువైన వాతావరణం ఉందని, అక్కడి ప్రజలు ఆరోగ్యంగా నిత్య యవ్వనంతో జీవిస్తున్నారని చాలామందికి తెలియదు. అసలు భూమి లోపల ప్రపంచం ఏమిటి, అక్కడ మనుషులు నివసించడం ఏమిటి, ఇదంతా ఎలా సాధ్యం అని మనకు అనిపించవచ్చు. ఇదంతా నిజంగా నిజం. భూమి లోపల ఖాళీ ప్రదేశం కలిగి గాలి, వెలుతురు, సముద్రాలు, పర్వతాలు, లోయలు, నదులతో నిండి ఉంది. భూమి మాత్రమే కాదు, ఈ విశ్వంలో ఉన్నటువంటి ప్రతి గ్రహం కూడా పైన పదార్థంతోనూ లోపల ఖాళీ ప్రదేశాన్ని కలిగి ఉంది. మనం ఎవరైతే గ్రహాంతరవాసులు అని పిలుచుకుంటున్నామో వాళ్ళందరూ కూడా వివిధ సౌర కుటుంబంలోని అన్ని గ్రహాల్లోనూ నివసిస్తున్నారు. ఈ విశ్వంలో ఎన్నో కోటాను కోట్ల గ్యాలక్సీలు ఉన్నాయి. అందులో ఎన్నో సౌర కుటుంబాలు ఉన్నాయి. మనం నివసిస్తున్న సౌర కుటుంబం ఉన్న గ్యాలక్సీని మిల్కీవే గ్యాలక్సీ అంటారు. దీన్నే పాలపుంత గ్యాలక్సీ అని కూడా అంటారు. ఈ పాలపుంత గ్యాలక్సీలో మొత్తం పన్నెండు సెక్టార్లు ఉన్నాయి. మనం నివసిస్తున్న సౌర కుటుంబం తొమ్మిదవ సెక్టార్లో ఉంది.
ఇదే తొమ్మిదవ సెక్టార్లో కొన్ని వందల వేల సౌర కుటుంబాలు ఉన్నాయి. ఈ పాలపుంత గ్యాలక్సీని పరిపాలించడానికి ఒక వ్యవస్థ ఉంది. దీన్ని గ్యాలక్టిక్ కమాండ్ అంటారు. ఈ కమాండ్ కింద కొన్ని మిలియన్ల స్పేస్ షిప్స్ ఉన్నాయి. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ ఉందని మనకు తెలుసు. అలాగే ప్రతి గ్రహం కూడా వాటి చుట్టూ అవి స్పైరల్గా తిరుగుతూ ఉంటాయి. ఇలా స్పైరల్గా తిరగటం వల్ల ప్రతి గ్రహం కూడా స్పైరల్ షేప్లోనే ఉంటుంది. ఏ గ్రహం కూడా వృత్తాకారంలో ఉండదు. భూమి కూడా స్పైరల్గానే ఉంది. నిజానికి ఏ గ్రహం కూడా సూర్యుని చుట్టూ తిరగడం లేదు. అవి వాటి చుట్టూ అవి తిరగటం వల్ల మనకు అలా సూర్యుని చుట్టూ తిరుగుతున్నట్టు కనిపిస్తుంది. సూర్యుడు కూడా తన చుట్టూ తాను తిరుగుతున్నాడు. అసలు సూర్యుడు వేడిగానే ఉండడు. సూర్యుడు చాలా చల్లగా ఉంటాడు. అక్కడ కూడా మనుషులు నివసిస్తున్నారు. భూమి మీద నివసించిన చాలా వంశాల వాళ్ళు అక్కడ ఉన్నారు. సూర్యుడికి కూడా నార్త్ సౌత్ పోల్స్ ఉన్నాయి. సూర్యుడి మధ్యలో నివసించే ప్రజలు అక్కడ లభ్యమయ్యే ఎన్నో విభిన్నత కలిగిన రంగురంగుల రాళ్లతో నివాసాలని ఏర్పాటు చేసుకున్నారు. అవి మెరుస్తూ ఎంతో అందాన్ని కలిగి ఉన్నాయి. అక్కడి ప్రజలు ఆహారం కోసం వ్యవసాయం చేస్తారు. సూర్యుడి యొక్క గొప్ప ప్రేమ మరియు కాంతితో అక్కడ నివసించే అవకాశం అక్కడి ప్రజలు పొందారు. భూగ్రహం పైన క్రింద ఉండే నార్త్ సౌత్ పోల్స్ దగ్గర రెండు పెద్ద హోల్స్ ఉంటాయి. ఆ హోల్స్ నుండే భూమి లోపలికి గాలైనా వెలుతురైనా వెళుతుంది. ఈ హోల్స్ భూమి లోపలికి వెళ్ళడానికి ప్రధాన ద్వారాలు అని చెప్పుకోవచ్చు. నిజానికి ఈ పోల్స్ అనేవి తొంభై డిగ్రీస్ వద్ద ఉంటాయి అంటారు, కానీ అలా ఏం ఉండదు. ఎనభై ఐదు డిగ్రీస్ వచ్చేసరికే భూమి ఫ్లాట్ అయిపోతుంది. నార్త్ సౌత్ పోల్స్ ఫ్లాట్గానే ఉన్నాయి. భూమి లోపల నీరు అధికంగా ఉంటుంది. భూమి లోపల ప్రజలు నివసిస్తున్నారు అని తెలుసుకున్న కొంతమంది అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల డెబ్భైవ సంవత్సరంలో ఎడ్మిరల్ బైర్డ్ అనే అతను భూమి లోపలికి వెళ్ళడం జరిగింది. అతను ఒక మిలిటరీ అధికారి. అతను తన విమానంలో నార్త్ పోల్ మీదుగా ప్రయాణిస్తున్నప్పుడు అతని విమానం అతని ప్రమేయం లేకుండానే నార్త్ హోల్లోకి వెళ్ళడం జరిగింది. అలా లోపలికి వెళ్ళిన కొంతసేపటి తర్వాత ఒక స్పేస్ షిప్ అతని దగ్గరికి వచ్చింది. ఆ స్పేస్ షిప్ అతని విమానాన్ని కంట్రోల్ చేసి క్షేమంగా ల్యాండ్ చేసింది.
అందులో నుండి కొంతమంది inner Earth ప్రజలు అతన్ని కలిసి వాళ్ళ నగరానికి తీసుకువెళ్ళారు. అక్కడ ఆయన చాలా సమయం వాళ్ళతో గడిపి ఎన్నో విషయాలను తెలుసుకున్నాడు. తర్వాత అతన్ని నార్త్ పోల్ ద్వారా క్షేమంగా బయటకు తీసుకువచ్చారు. ఇదంతా సమయంతో సహా అతని విమానంలో ఉన్న సిస్టంలో రికార్డ్ అయింది. ఆయన ఈ విషయాన్ని ఒక పుస్తకం రూపంలో రాశాడు. తర్వాత కాలంలో ఒక ఇద్దరు తండ్రి కొడుకులు మరొక పది మంది మిత్రులతో కలిసి నార్త్ పోల్లోని సముద్రం ద్వారా భూమి లోపలికి చాలా కాలం ప్రయాణం చేశారు. వీళ్ళతో వచ్చిన పది మంది వీరి మిత్రులు మార్గం మధ్యంలోనే చనిపోయారు. చివరగా మిగిలిన తండ్రి కొడుకులు ఎన్నో ప్రయాసలకు ఓర్చుకొని భూమి లోపల ఒక నగరాన్ని చేరుకున్నారు. అక్కడి ప్రజలు వీళ్ళని ఎంతో ప్రేమతో ఆదరించారు. వాళ్ళు ఆ నగరంలో రెండు సంవత్సరాలు ఉన్నారు. ఈ రెండు సంవత్సరాలలో వీళ్ళు ఎన్నో విషయాలను తెలుసుకున్నారు, ఎంతో జ్ఞానాన్ని పొందారు. ఈ విషయాలన్నీ భూమి మీద ఉన్న ప్రజలకు తెలియజేసే ఉద్దేశంతో తిరిగి భూమి మీదకు వెళ్ళడానికి ప్రయాణమయ్యారు. కానీ ఆ నగర ప్రజలు వీళ్ళని వెళ్ళవద్దని, వెళితే ఎన్నో కష్టాలు పడతారని, చనిపోవచ్చునని హెచ్చరించారు. కానీ అవేమీ పట్టించుకోకుండా వాళ్ళు భూమి మీదకు వెళ్ళడానికి ప్రయాణమయ్యారు. వాళ్ళు చెప్పినట్టుగానే మార్గమధ్యంలో తండ్రి మరణించాడు. కొడుకు కూడా ప్రాణాపాయ స్థితిలో ఒక పెద్ద నౌకలోని వారికి దొరికాడు. వాళ్ళు అతన్ని కాపాడి ఆసుపత్రికి చేర్చారు. చాలా కాలం ట్రీట్మెంట్ తర్వాత అతడు కోలుకున్నాడు. భూమి లోపలి ప్రపంచం గురించి అందరికీ తెలియజేయాలని ఎంతో ఆరాటపడ్డాడు. అతడు తాను తెలుసుకున్న భూమి లోపలి నగరాలు, అక్కడి ప్రజలు, వారి జీవన విధానం అన్నిటి గురించి అక్కడ ప్రజలకు చెప్పాడు. కానీ ఎవ్వరూ నమ్మలేదు. సరికదా అక్కడి ప్రభుత్వం ఆయన్ని జైల్లో పెట్టింది. ఎందుకంటే భూమి లోపల ఇలాంటి ఒక ప్రపంచం ఉందని నమ్మడానికి సరిపోయే నమ్మక వ్యవస్థలో అప్పటి ప్రజలు లేరు. అందుకే ఆయన్ని ముప్పై సంవత్సరాలు జైల్లో ఉంచారు. తిరిగి ఆయన బయటికి వచ్చాక అతని మేనల్లుడికి, దగ్గరి బంధువు ఒకతనికి చెప్పాడు. కానీ వాళ్ళు ఆయన మీద అక్కడి ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. దాంతో మళ్ళీ అతన్ని జైల్లో పెట్టారు. ఈసారి అతడు జీవితాంతం జైల్లో ఉండవలసి వచ్చింది. అతడు చనిపోయే ఒక సంవత్సరం ముందు అతన్ని విడుదల చేశారు. అప్పుడు అతను భూమి లోపల ప్రపంచం గురించి ఒక పుస్తకాన్ని రాశాడు.
ఆ పుస్తకం పూర్తయ్యాక అతను చనిపోయాడు. అతను చనిపోయిన కొన్ని సంవత్సరాల తర్వాత ఆ పుస్తకం వెలుగులోకి వచ్చింది. ఆ పుస్తకంలో అతడు ఎంతో జ్ఞానాన్ని పొందుపరిచాడు. టెలోస్ నగర ప్రజల రాజు యొక్క కూతురైన షార్లా డక్స్ అనే ఆమె భూమి మీద జన్మ తీసుకుంది. ఆమె కంటే ముందుగానే ఆమె ట్విన్ ఫ్లేమ్ భూమి మీద జన్మ తీసుకున్నాడు. అతడికి యుక్త వయసు వచ్చాక ఆమె నేరుగా భూమి లోపల నుంచి బయటికి వచ్చి అతన్ని పెళ్లి చేసుకుంది. తర్వాత ఒక ఇంటర్వ్యూలో ఆమె inner Earth నుంచి వచ్చినట్టుగా చెప్పి ఇన్నర్ ఎర్త్కి సంబంధించిన విషయాలన్నీ ఇంటర్వ్యూలో పంచుకున్నారు. భూమి మీద మిస్టీరియస్ నగరంగా చెప్పబడుతున్న శంభాలా నగరం కూడా భూమి లోపలే ఉంది. ఈ శంభాలా నగరం భూమి లోపల మధ్య రేఖకు దగ్గరగా ఉంది. కానీ ఈ విషయం ఎవ్వరికి తెలియదు. ప్రజలు శంభాలా నగరం భూమి మీదనే ఉందనుకొని దానికోసం అన్వేషిస్తున్నారు. అసలు ఏంటి ఈ శంభాలా నగరం అంటే, ఎక్కడైతే ఆధ్యాత్మిక గురువులు సశరీరంగా కాంతి శరీరంతో ఉన్నారో, ఎక్కడైతే ఆధ్యాత్మిక ఆచార్యులు సమావేశాలు జరిపి ఈ విశ్వం కోసం పనిచేస్తున్నారో ఆ ప్రదేశాన్ని శంభాలా నగరం అంటారు. విష్ణుమూర్తి అవతారం కల్కి కూడా అక్కడే ఉన్నారు. విశ్వాన్ని పరిపాలించే మహామహులందరూ అక్కడే ఉన్నారు. శంభల భూమి మీద హిమాలయాల్లో ఉందనుకొని వెతకడానికి వెళ్ళిన చాలామంది ప్రజలు వారి ప్రాణాలు కోల్పోయారు. శంభాలకి వెళ్ళడం అంత సులువైన విషయమేమీ కాదు. పరమ గురువుల అనుమతి, ఆశీర్వాదం ఉండి విశ్వలోక కళ్యాణం కోసం పనిచేస్తున్న వాళ్ళు మాత్రమే శంభాలా నగరానికి వెళ్ళగలరు. రష్యాకు చెందిన మహిళ హెలీనా పెత్రోవా బ్లావెట్స్కీ అనే ఆమె మాత్రం పరమ గురువుల సహకారంతో శంభాలా నగరానికి వెళ్ళగలిగింది. ఈమె టిబెట్, చైనా సరిహద్దుల గుండా గోబీ ఎడారిలో ప్రయాణం చేసి చివరికి భారతదేశంలోని హిమాలయాల్లో ఉన్నటువంటి ఒక రహస్య మార్గం ద్వారా శంభాలాకి వెళ్ళింది. అక్కడ ఆమె ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకుని ఎంతో జ్ఞానాన్ని పొందారు. తిరిగి మళ్ళీ ఆ పరమ గురువులు ఆమెను రష్యాకు చేర్చారు. ఆమె తెలుసుకున్న విషయాలన్నీ పుస్తక రూపంలో భద్రపరిచింది. ఆమె చనిపోయే వరకు కూడా ఈ జ్ఞానాన్ని పుస్తకంలో రాస్తూనే ఉంది. అంతేకాకుండా హిమాలయాల్లోని గురువుల శిష్యులు inner Earth ప్రజల సహకారంతో భూమి లోపలికి వెళ్ళి అక్కడే కొంతకాలం ఉండి ఇన్నర్ ఎర్త్కి సంబంధించిన పూర్తి జ్ఞానాన్ని పొంది తిరిగి వచ్చి జ్ఞానం కోసం పరితపించే వాళ్ళకి ఆ జ్ఞానాన్ని అందిస్తారు.
వీరి ఆశ్రమాలు మానవుల కంటికి కనిపించవు. అలా కళ్ళకు కనిపించని నిగూఢ ఆశ్రమాలు ఎన్నో హిమాలయాల్లో ఉన్నాయి. వాళ్ళు నిత్య యవ్వనంతో కొన్ని వందల సంవత్సరాలుగా జీవించే ఉన్నారు. వీరు ధ్యానం ఎక్కువగా చెయ్యరు. కేవలం ఒక రకమైన జీవన విధానాన్ని పాటించి వందల సంవత్సరాలు జీవిస్తారు. భూమి లోపల ఒక నగరంలో కెతేరియన్లు అనేవాళ్ళు నివసిస్తున్నారు. వీళ్ళు ఇరవై మూడు అడుగుల ఎత్తులో ఉంటారు. వీళ్ళల్లో కొంతమంది భూమి మీద సాధారణ మనుషుల్లా జన్మలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే భూ ఉపరితలం నుంచి లోపలికి వెళ్ళి అక్కడ నివసిస్తున్న వాళ్ళు ప్రస్తుత కాలంలో కూడా ఉన్నారు. వీళ్ళు ముప్పై ఆరు వేల మంది ప్రజల వరకు ఉంటారు. గత రెండు వందల సంవత్సరాల్లో సుమారు యాభై మంది, గత ఇరవై ఏళ్లలో కేవలం ఎనిమిది మంది మాత్రమే ఉన్నారు. ప్రస్తుతం ఈ విషయాలన్నీ ఎందుకు బయటకు వస్తున్నాయి? inner Earth గురించిన విషయాలని తెలుసుకోవాలని గురువులు ఎందుకు అనుకుంటున్నారు అంటే, భూమి ఐదవ పరిధిలోకి ప్రవేశించడానికి సిద్ధంగా ఉంది. మన భూమి ప్రస్తుతం మూడవ పరిధిలో చీకటి శక్తుల ఆధీనంలో ఉంది. భూమి చీకటి శక్తుల స్వాధీనంలో ఉన్న ఈ సమయంలో మీ గురించిన సత్యాల్ని తెలుసుకోనీయకుండా మాయలో ఉంచి వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం మిమ్మల్ని వాడుకుంటున్నాయి. దాంతో భూమి మీద అన్యాయాలు, అక్రమాలు పెరిగి ప్రజలు స్వార్థంతో ఎదుటి వ్యక్తుల్ని చంపడానికి కూడా వెనకాడడం లేదు. దీనితో భూమి మీద జీవజాతి మొత్తం ప్రమాదంలో పడింది. భూమాత ఇప్పుడు ఈ అరాచకాలను భరించే స్థితిలో లేదు. తాను విడుదల అవ్వాలని కోరుకుంటోంది. సృష్టికర్త దగ్గర మొరపెట్టుకుంది. సృష్టికర్త ఇప్పుడు తనకు సహాయం చేయడానికి సిద్ధపడి భూమి మీద చీకటి శక్తులను తరిమేసే పనిలో ఉన్నాడు. దానికి సహాయకులుగా లైట్ వర్కర్స్ అయిన మిమ్మల్ని ఎంచుకున్నాడు. మీరు కూడా ఆయన పనిలో భాగస్వాములుగానే జన్మ తీసుకున్నారు. కానీ మిమ్మల్ని కూడా చీకటి శక్తులు వారి మాయలోనే ఉంచారు. మిమ్మల్ని మీరు మరచిపోయి జీవిస్తున్నారు. దాంతో మిమ్మల్ని కలవడానికి మేము రావడం జరిగింది. భూమాతకు సృష్టికర్త నుంచి సహాయం అందుతున్న ఈ సమయంలో తమ అసెండ్ అవడానికి సిద్ధంగా ఉంది. భూమితో పాటు మీరు కూడా మూడవ పరిధిలోనే ఉన్నారు. భూమి లోపల నివసిస్తూ సత్యాన్ని తెలుసుకున్న మేము ఐదవ పరిధిలో ఉన్నాము. అయితే ఇప్పుడు మేము ఆరవ పరిధిలోకి ప్రవేశిస్తున్నాము. సౌర కుటుంబంలోని అన్ని గ్రహాలు కూడా అసెండ్ అయ్యి ఉన్నాయి. పాలపుంత గ్యాలక్సీ భూమి మీద అసెండ్ అవ్వడానికి ఎదురు చూస్తోంది. ఇకపై భూమి అసెండ్ అవ్వడాన్ని ఎవ్వరూ ఆపలేరు. భూమితో పాటు మీరు కూడా అసెండ్ అవ్వాలి.
ఎవరైతే సత్యాన్ని తెలుసుకుని జ్ఞానంతో జీవిస్తారో వాళ్ళు మాత్రమే భూమితో పాటు అసెండ్ అయ్యి ఉన్నత లోకాల్లోకి వెళతారు. కానీ ఎవరైతే చెడు పనులు చేస్తూ మూర్ఖంగా ఆత్మని గురించిన సత్యాన్ని తెలుసుకోకుండా జీవిస్తారో వాళ్ళు ప్రళయకాలంలో ఈ భూమి నుంచి తొలగింపబడతారు. వారి కోసం ఒక వివిక్త గ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ గ్రహం మీదకు వెళ్ళిన వాళ్ళు ఒక క్రొత్త జాతిగా ఏర్పడతారు. వీళ్ళు ఈ విశ్వం యొక్క పరిణామంలో జోక్యం చేసుకోవడానికి అనుమతింపబడరు. ఇది మన సెంట్రల్ సన్ ఆల్ఫా ఇంకా ఒమేగా నుంచి అందజేయబడిన శాసనం. ఈ సమయంలో అన్ని ప్రతికూల శక్తులు, విధ్వంసక అస్తిత్వాలు పూర్తిగా వదిలివేయబడతాయి. కాబట్టి త్వరలో అందరూ ఆనందంగా జీవిస్తారు. ప్రతిరోజు ప్రేమ దృష్టితో ఈ ప్రపంచాన్ని చూడండి. ఇదే భూమి భవిష్యత్తు అని తెలుసుకోండి. మనం ఇప్పుడు ఈ టెలోస్ నగరం ఏంటి, ఈ నగరం ఎలా ఏర్పడింది, దాని స్థితిగతుల గురించి రేపు తెలుసుకుందాం. తిరిగి తదుపరి భాగంలో కలుసుకుందాం మాస్టర్స్. ధన్యవాదాలు.